ఇచ్చటనే చూచుతుంది.
ఎవరని ప్రభు?
ఆ అపురూప సౌందర్య రాశి శర్మిష్టను,
శ్రీకృష్ణయ్య.
ఆ రాక్షసరాజపుత్రుడు.
ఆహా ఆహా, తమ హృదయమనే ఆకర్షించిన ఆ సుందరి నిజముగా త్రిభువనమోహిని అయ్యుండును.
అందులో అసత్యమేమున్నది మిత్రమా? నవ్వెనా నవ్వేనా నవ్వెనా వెన్నెల పువ్వుల జిగిబిల్చు సూచన వలపుల సుధలు పంచు
ఓహో,
పాడెనా కోయిల పాటల శృతి మిల్చు పలికెనా చిలుకల తగను వల్చు ఆడెనా ఆడెనా నెమಳುలాటల గతి మిల్చు నడిచెనా హంసల అలలగిల్చు కులికెనా అందెల గోలల పసమిల్చు నిలిచెనా శిల్పాల నీట ద్రుచు కనుల సొగసుల కలువల కలరలి నడుము వంపుల నిల్గిని నానముచు మేని కాంతుల మెరుపుల మేనమనచు సృష్టి అందాల పోలిక సిగ్గుపరచు. ఆ ఆ ఆ.
మహారాజా, మాటలలో ఇమడిన ఆ లావణ్య రాశిని చూచిన జన్మయే ధన్య జన్మ. మహారాజా, వినినా వినినా అందాలు వీనుల విందులర్ప, కనిన కళ్ళకు మిరుమిట్లు కాచునేమా, అట్టి లావణ్య రాశియో అతివగలినా కనిన జన్మయే కదా ధన్యమో జగతియందు.
అందు అసత్యమేమున్నది మిత్రమా? మరి ఆ సౌందర్య రాశి నేడు వచ్చునో రాదో?
మహారాజా, ప్రేయసి రాకున్న స్త్రీలే కలవలేను
అంతఃపురమునక
కాదు, అతివ హృదయ సమీపమున నేరమగునేమో. మహారాజా, ప్రేమించుటే నేరము. ప్రేమ కొరకు నేరములు చేయకుండుట మరీ పెద్ద నేరము.
మంత్రివి కదా, ఏదైనా మంత్రాంగము చేయరాదా?
మహారాజా, వలపున సందేశములు రాయబారములు ఉండును కానీ మంత్రాంగం ఉండదు ప్రభు. మంత్రాంగమనిన మారణ హోమమే.
అయినచో ప్రమాదమే మిత్రమా. ఆ సౌందర్య రాశిని చూచినప్పటి నుండి నిద్దుర పట్టనీక
ఆహా,
నిద్దుర పట్టనీక కనీలిక నందున తాను రేపబళ్ళు నిద్ర చేయుచు రమణీమణి మోహన రూప సంపదల్ హద్దులు లేని ప్రేమల విహారము చేయమనగా మానిని ముద్దుల మోమునెట్లుగని పొందు శాంతి చిత్తమందున.
ఓహో మహారాజా, చిత్తజుడు చిత్తమునందు చేర శాంతియుండునా? మహారాజా, ముక్కు బిగించి ముక్కు బిగించి తపమున మునిగియున్న పరమశివునంతవానినే బాధ పెట్టే కామిని నగ్న చిత్తులను కలతబెట్ట అసమజనునికే చేవంతి ఆటగాదే. ఆ ఆ ఆ.
ఎక్కడ శబ్దము? మంత్రివర్య, అదిగో శర్మిష్ఠ ఇటే వచ్చుచున్నది. మనం ఈ దాపును దాగి సమయం ఎరిగి బయలుపడదాం. ప్రియా, ప్రియా,
ఓ మీరా?
అవును దేవి, నీ కొరకే వచ్చింది. శర్మిష్ఠ, నా రాక నీకు ఆనందం కలిగించలేదా?
ఆనందం చీకటి తప్ప వెలుతురు ఎరుంగని దాన్ని.
అదేమి, నీవు మహారాజ పుత్రివి
కాదు, బానిసని.
బానిస? అట్లయినా నేడే నీ బానిసత్వమును తొలగించి నిన్ను మహారాణిని చేసేదా.
అసంభవం.
అయినా నీ యజమాని ఎవరు?
దేవయాని.
దేవయాని. దేవయానికి నీవెట్లు బానిసవైతివి?
ఆవేశ ఫలితమున దేవయానిని కూపములో తోసితిని. దానికి ఆగ్రహించి తన తండ్రి శుక్రాచార్యునికి చెప్పి నన్ను తన దాసిగా చేసుకుని ఆ దినము నుండి జీవోత్సవమునై జీవించుచుంటిని.
అట్లయిన నేడే నీ బానిసత్వమును తొలగించి నిన్ను మహారాణిని చేసేదాన్ని.
అసంభవం. నా బానిసత్వమునకు నా తండ్రి సత్యనిష్ట ముడిపడి ఉన్నది.
ప్రియా,
తండ్రి మాటను ఆచరించుట నా కర్తవ్యం.
నేను నిన్ను ప్రేమించి తిని నీవు లేక నేను జీవింపగలనా?
ప్రభు, ప్రభు, మీతో పరిచయం నిన్నటిది. దాని వయస్సు 60 గడియలు మాత్రమే. కానీ నా తండ్రి జన్మనిచ్చిన తండ్రి, జీవితం ఇచ్చిన తండ్రి, తండ్రి మాటను అనుసరించుట ఆచరించుట నా కర్తవ్యం. మీరు నన్ను మర్చిపోవటే ఉత్తమం.
ఒక్క మాట చెప్పు, నీవు నన్ను ప్రేమించితివా లేదా?
మనస్సుని చంపుకుంటేది
దేవి,
అది సత్యము పలకదు.
ప్రియా, ప్రియా.
మహారాజా,
ఓ దేవయాని, నీవా?
ఆ పిలుపు ఎంత మధురముగానున్నది. మీ కొరకే అన్వేషించుచు అభిసారకినే వచ్చింది.
నా కొరక ఎందుకు?
మీరెరుగరా? సరసులే నాచే చెప్పించి సంతసింపవలనని ముచ్చట పడుచున్నారు కాబోలు.
సరసమేమి, సంతసమేమి, ముచ్చటలేమి. పరనారి దర్శన స్పర్శనములు మాకు పాపతుల్యములు.
అనినా నేను మీకు అన్యకాంతనా?
కాక దేవేరివా ఏమి?
అవును, దేవేరి.
అదెట్లు?
బావి నుండి పైకి తీయనప్పుడు కరపీడనము గావించి పాణిగ్రహణమునొచ్చి నాచే సప్తపది నడిపింపలేదు.
అది యాదృచ్ఛికము,
నాకు మాత్రం యథార్థం.
అది సహాయమే కానీ వివాహం కాదు.
వివాహమని నా సహాయం. నేటి మొదలు జీవితాంతం నీకు సహాయుడనై సహచరుడనై నీ కష్ట సుఖములో తోడుగా ఉండెదను అని ఒక స్త్రీకి పురుషుడు చేయు ప్రమాణమే వివాహం. యాదృచ్ఛికమే అయినను నీవు నాకు సహచరుడవైతే, సహాయకుడవైతే నా బాధను ఓదార్చి నీవు నాకు భర్తవు కాక ఇంకేమవు. శాస్త్రధర్మమును అనుసరించి నా హృదయంలో మీకు భర్తస్థానం ఇచ్చి నిన్ను గౌరవించుకో. నేను నీ దాన్ని, నన్ను స్వీకరించు.
దేవయాని, నీ అభిప్రాయమును గుర్తించుతుంది, కానీ ధర్మ వ్యతిరేక్తకు నా మనసు సందేహించుతున్నది.
ధర్మ వ్యతిరేకత ఏమది?
నీవు బ్రాహ్మణ కన్యవు, నేను చూడ హరణ కాహళి వినిపించు క్షత్రియుడా. ద్విజుడు క్షత్రియ పెండ్లాడ వీలు కాది. రాజు బ్రాహ్మణిని చేపట్టరాదు నిజము.
అదియా మీ సందేహం? అది అన్య బ్రాహ్మణ కన్యలకు వర్తించును గాని శాపగ్రస్తనైన నాకు వర్తింపదు. అది ఎట్లనినా తండ్రి దిక్కురించి మంత్రము తస్కరింప కోపముందోని కచునకు శాపమీయ బ్రాహ్మణే తరుడైనట్టే వాడు నన్ను జాయగా పొందునని నాకు శాపమిచ్చే. కావున మీరు నన్ను వివాహమాడుట శాస్త్ర విరుద్ధము కాదు. ఈ విషయము మా తండ్రి గారైన శుక్రాచార్యుల వారికి తెలియదు.
మహారాజా, ఒక్క మాట. మంత్రివర్య, మహారాజా, మదిగినదంతయు గావించు. శర్మిష్ఠ మీకు కావలయనన్నా దేవయానిని చేపట్టక తప్పదు.
మంత్రివర్య,
అవును మహారాజా, తండ్రి మాటకు బద్ధురాలు శర్మిష్ఠ, శాస్త్రనిష్టాగరిష్ఠుడు దేవయాని. ఇరువురు వాదముల ఎందును సత్యమున్నది.
నిజమే, కానీ దేవయానిపై నాకు ప్రేమ లేదే.
మహారాజా, దేవయాని మీకు భార్య అయినచో శర్మిష్ఠయు భార్యయే.
అదెట్లు?
అంతఃపుర కాంతలందరికీ ప్రభువే నాథుడు కదా. దేవయాని మీకు భార్య అయి మీ గృహమునకేతించినప్పుడు ఆమె వెంట శర్మిష్ఠయు వచ్చును. దేవయానితో శాస్త్రోక్త వివాహము, మహారాజా శర్మిష్ఠతో గాంధర్వము.
భేష్ మిత్రమా భేష్, చక్కని ఊహ చేసి ఈ సమస్యను పరిష్కరించి కదా.
దేవయాని,
మహారాజా,
నీ అభిమతమును అంగీకరించుతాను. ఇంకా మీ తండ్రి శుక్రాచార్యుని పిలుపుకై ఎదురు చూస్తున్నాడు.